నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ హబ్బులో నోరూరించే నవాబ్ మటన్ చికెన్ దమ్ బిర్యానీ అదిరిపోతున్న రుచులు అతి తక్కువ ధరలోనే నాణ్యమైన నెల్లూరు నవాబ్ బిర్యానీ మన మాగుంట లేఅవుట్ హబ్లో ఈ రోజు ప్రారంభించబడింది. వచ్చిన కస్టమర్లంతా బిర్యానీ సూపరు సూపరు అంటూ తినడమే కాకుండా పార్సిల్స్ కూడా ఎత్తుకెళ్తున్నారు. ఇక లేట్ ఎందుకు, మీరు కూడా రండి, నవాబ్ మటన్ బిర్యానీ తిందాం.
బా మళ్ళీ ఆకలేస్తా ఉందబ్బా. ఇక్కడ ఏడో మాగుంట లేఅవుట్ లో నవాబు మటన్ బిర్యానీ అంట. జనాలంతా చూస్తా చాలా మంది ఫోన్లు చేస్తున్నారు బాగుందంటే. అక్కడ ఆకలేస్తా ఉంది, మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది. ఎక్కడ ఒకసారి ఆరిఫ్ ఫోన్ చేస్తాం. ఆ ఆరిఫ్ బాయ్ ఎక్కడున్నావు? ఇక్కడ ఏదో బాగా ఆకలేస్తుంది, మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది. ఈరోజు మటన్ బిర్యానీ తినాలని కోరిక పుట్టింది. ఎవరో ఇక్కడ కొత్తగా ఓపెన్ చేశారంట భయ్య, ఏదో నవాబు బిర్యానీ సెంటర్ అంట. ఒకసారి వస్తే అడ్రస్ కనుక్కుందాం భయ్య.
వచ్చేస్తున్నా, రెండు నిమిషాలు ఉండి వచ్చేస్తున్నా.
నేను మాగుంట లేఅవుట్ లో ఇక్కడ మన సందులో ఉన్నాను భయ్య, ఇక్కడ అర్థం కావట్లేదు.
సరే సరే వస్తున్నా, రెండు
నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే, ఈరోజు మటన్ బిర్యానీ తినాల్సిందే మనం. చాలా బాగుందంట టేస్టీగా. ఒక్కసారి వస్తే అడ్రస్ కనుక్కుని వెళ్దాం భయ్యా.
నా వస్తున్నాలే, రెండు నిమిషాలు నీ కాడ ఉంటా. రా రా ఎక్కు, పదనా పద.
ఆరిఫ్ బాయ్ వాళ్ళ ఆకలేస్తుంది ఆరిఫ్ బాయ్.
సరే కూర్చో,
ఎక్కడ మా ఇక్కడ నవాబు మటన్ బిర్యానీ అంట.
పక్కనే నా పక్క పక్కనే కూర్చో.
ఎట్టైనా సరే ఈరోజు మనం బిర్యానీ తిని ఈరోజు మనం ఆ టేస్ట్ అనుభవించాలి భయ్యా.
సరే కూర్చో, పోదాం, రెండు నిమిషాలే కదా అక్కడ, పోదాం.
ఏంది ఆరిఫ్ బాయ్, ఏంది జనాలు, ఏంది భయ్యా అసలు బిర్యానీ జనాలు ఏంది?
అన్నా నవ నవాబులు అంటేనే
నెల్లూరు నెల్లూరులో ఎవరు వంట చేసుకునే పరిస్థితి లేనట్టుంది రోజు ఈ బిర్యానీ దెబ్బకి.
కాదన్నా, నవాబులు అంటేనే నెల్లూరు నవాబులు. బిర్యానీ అంటే ఇంకా ఏం చెప్పాలా?
ఆడవాళ్ళు కూడా శ్రమ తగ్గిందట్టు పాపం ఈ బిర్యానీ వల్ల. ఒకసారి మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో అసలు.
పదన్నా చేద్దాం పదనా.
ఏంది జనాలు ఏంది?
ఆ జనాలు చూడు, జనాలు బాగున్నారు జనాలు కదా.
అబ్బా అబ్బా మార్కెట్ ఇంకా మార్కెట్ ఒక నిమిషం ఆరిఫ్ బాయ్, అజీజ్ బాయ్ అని మార్కెట్ కి సంబంధించినటువంటి ఈరోజు వాళ్ళు ఓపెనింగ్.
అజీజ్ భాయ్ ఉన్నారు. అజీజ్ భాయ్
ఏంది మీ పేరు బయట దాకా మునిగిపోతా ఉంది, మటన్ బిర్యానీ బాగుంది, ఇంట్లో ఆడవాళ్ళు కూడా వంట చేయట్లేదండి మీ దెబ్బకి.
ఏం
ఏంది ఆరిఫ్ బాయ్ నవాబు బిర్యానీ సెంటర్ అంట, ఇంట్లో ఆడవాళ్ళు కూడా వంట చేయడం మానేశారు ఈ బిర్యానీ దెబ్బకి. ఫోన్ చేసి మమ్మల్ని కూడా రమ్మంటున్నారు ఇంటికి బిర్యానీ తొందరగా.
అవునన్నా,
అక్కడ ఎలా ఉంటుంది టేస్ట్ చూద్దాం రండి, జనాలు చాలా మంది ఉన్నారు, లోపలికి వెళ్దాం ఒకసారి.
అది చూడు ఆ సౌండ్, ఆ సౌండ్ ఒకసారి లోపల కూడా లక్ష్మణ్ అన్న కూడా ఉన్నాడు ఇక్కడ, మార్కెట్ లక్ష్మణ్ అన్న, అజీజ్ భాయ్ ఉన్నారు.
ఓ ఓ ఇక్కడ మన లక్ష్మణన్న ఉన్నాడు. ఇది ఆశ్చర్యం ఏంటంటే లక్ష్మణన్న సంబంధించిన ఆ వాసన చూస్తే భలే గుమగుమలాడుతుంది వాసన, కడుపు నిండిపోతుంది తినక ముందే.
చూడు బిర్యానీ బిర్యానీ చూడు, ఓకే.
చూడ చూద్దాం ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో. మీరు కూడా అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి తింటే చాలా బాగుంటుందని.
అన్నా మటన్ బిర్యానీ నవాబ్ బిర్యానీ అంటే చెప్పలేమన్నా, ఎందుకంటే ఇక్కడ పుట్టింది పేరు ఇది నెల్లూరు జిల్లాకి. నవాబు అంటే నవాబ్ బిర్యానీ అంటే ఇక్కడ హబ్బులో పెట్టారు బిర్యానీ. ఇప్పుడు ఆ హబ్బు పెట్టింది మనం ఎవరు అజిత్ భాయ్ తరపు నుంచి పెట్టినారు. ఓకేనా? ఓకే.
అబ్బా మటన్ చూస్తుంటే అసలు కడుపు ఇప్పుడే ఆకలి తీరిపోతా ఉంది.
జర్రా బస్ జర్రా जो
తినక ముందే తింటే ఎట్లా ఉంటుందో ఒకసారి చేతి టేస్ట్ చూద్దాం.
జర
తినక ముందే కడుపు ఆకలి ఆకలి చేస్తుంది. తింటే ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చూద్దాం. అదిరిపోతుంది టేస్ట్. అబ్బా నిజంగా మటన్ బిర్యానీ అంటే ఇది.
బాగుందనా? వాసన వాసనకే
అరే బాయ్, మీరు కూడా తింటే చాలా బాగుంటది, ఎందుకంటే కడుపు నిండిపోతా ఉంది.
తింటా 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 ఉన్నా తింటా.
ఇంట్లో ఆర్డర్ కూడా ఫోన్ చేసి మటన్ బిర్యానీ పట్టుకోమంటున్నారు ఇంటికి.
అవునా?
ఎవరైనా రావాల్సింటే మాగుంట లేఅవుట్లో కొత్తగా ఓపెన్ చేశారు.
హబ్ హబ్ దగ్గర Magunta layout old Y S R C P office పక్కన హబ్ నవాబ్ నవాబ్ బిర్యానీ.
టేస్ట్ అదిరిపోతుంది. ప్రతి ఒక్కరు తినండి వచ్చి. మీరు తిన ఇంట్లో కూడా తీసుకెళ్లి పిల్లలకి, భార్య పిల్లలకి పెట్టండి, చాలా టేస్టీగా ఉంది. బాయ్ టేస్ట్ చూస్తే భలే ఉంది మటన్ బిర్యానీ. మీకు ఎందుకు ఇలా చేయాలనిపించింది? ఎందుకు కొత్తగా తీసుకోవాలనిపించింది భయ్యా?
నాకు తెలీదు, మా అన్నగారు ఉన్నారు ఫారూక్ భాయ్, ఆయన చేస్తారు, ఆయన చేసి పంపిస్తారు.
ఇంతకుముందు ఎక్కడైనా చేస్తున్నారా ఇంత టేస్టీగా?
లేదు, ఇంత మామూలుగా కార్యాలకు డిన్నర్స్ చేస్తున్నారు పర్సనల్ గా, బిజినెస్ గా ఇదే స్టార్ట్ చేయాలి.
ప్రతి ఒక్కరు ఇదే చెప్తున్న పరిస్థితి ఏంటంటే బిర్యానీ టేస్టీ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది జనాలు చూస్తే బయట విపరీతంగా వచ్చినారు. ఆడవాళ్ళు కూడా పూర్తిగా దీన్ని తీసుకురమ్మన్న పరిస్థితి ఉంది. కాబట్టి బిర్యానీ తింటుంటే నాకు కోరుతుంది, నేను టేస్ట్ చేస్తాను. మీరు ఎలా ఉంది టేస్ట్ అసలు?
బాగానే ఉందండి, ఏ క్లాస్ ఉంది, టేస్ట్ మాత్రం బాగానే ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇంత మేము కూడా ఇప్పుడు దాకా అరగంట నుంచి అడ్రస్ ఎత్తుకుంటూ వచ్చాము.
అంటే మా చీన మా బావమరుదులండి శ్రీనివాసు, నేను చినగంజాం నుంచి వచ్చా, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా నుంచి మటన్ బిర్యానీ కోసం వచ్చారా? అబ్బో చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ప్రకాశం జిల్లా నుంచి వచ్చారంట మటన్ బిర్యానీ కోసం. ఎంత టేస్టీగా ఉంది చూడు.
ఏ క్లాస్ ఉంది, టేస్ట్ మాత్రం బాగా ఉంది.
చూడండి, చూసారా వ్యూవర్స్, చాలా టేస్టీగా ఉందంట మటన్ బిర్యానీ. ఎక్కడ ప్రకాశం జిల్లా నుంచి వచ్చారు. మేము కూడా వర్క్లెస్ ఉంది అంటున్నాం బిర్యానీ.
ప్రకాశం జిల్లా.
మీరు కూడా అందరూ వచ్చి ఫ్యామిలీతో తినండి, ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది. కానీ ఒకసారి మనతో కూడా కొంతమంది మహిళలు తింటున్నారు, వాళ్ళని అడుగుదాం ఎలా ఉంది బిర్యానీ.
అడగ.
ఏమ్మా బిర్యానీ ఎలా ఉంది? మాకైతే టేస్టీగా ఉంది అనిపిస్తుంది, మీకు ఎలా ఉంది?
బాగుంది సార్, సూపర్గా ఉంది, టేస్ట్ బాగుంది.
అందుకే మా ఆవిడ ఫోన్ చేసి మటన్ బిర్యానీ తెమ్మంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు కూడా వంట చేయలేదంట మధ్యాహ్నం.
బాగుంది సార్. ఓ పార్సల్ తీసుకెళ్ళినా సరిపోద్ది ఫ్యామిలీకి.
ఇది పరిస్థితి చూసారా, ఆడవాళ్ళు కూడా దీన్ని చాలా లైక్ చేస్తున్నారు బిర్యానీ. ప్రతి ఒక్కరు వచ్చి ఇలా ఆ తీసుకోండి, మధ్యాహ్నం పూట వచ్చి బిర్యానీ చాలా టేస్టీగా ఉంది. అందులో నెల్లూరు నవాబు బిర్యానీ అంటే, మటన్ బిర్యానీ అంటే చాలా ఫేమస్ అని చెప్తున్నారు.